నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen November manufacturing, two thousand twenty February registration Maruti Ertiga Z D I. Push button start వస్తుంది. Auto climate control A C, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగ్లు, షోరూమ్ నుంచి వచ్చిన inbuilt Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, A B S brake వస్తుంది. Fourteen ninety eight C C diesel engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, రైట్ సైడ్ డోరు చిన్న డెంట్ ఉంది, ఇది బండ్లో ఉన్న మైనస్. లక్ష ముప్పై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల తయారైంది, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు రెండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నిల్డిప్పు. బండికి ఎలాంటి లోన్ లేదు, మనం లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ప్రైస్ ఎంత? పాస్ చేయం కాదు. పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ ERTIGA Z D I, push button start, customer ధర పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నామలు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. ఇది బండి స్టోరీ. వీటి దగ్గరికి వెళ్ళి చూపెట్టుకుంటాం.
వేరే పని.
అవసరం నువ్వే చెప్పాలి.
Right apron okay,
గట్టిగా చెప్పు, కొద్దిగా గుసలు గుసలు చెప్పు.
right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా ఒరిజినల్, షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. Left apron okay. డోర్లు అన్నీ ఒరిజినలే. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్, లక్ష ముప్పై వేలు తిరిగింది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తుండు. మారుతీ ERTIGA Z D I, two thousand nineteen eleventh month, two thousand twenty second month registration. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. లక్ష ముప్పై వేలు తిరిగింది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. జెడ్డీఐ ప్లేస్కు జెడ్డీఐకి జెడ్డీఐ ప్లేస్లో మీకు రివర్స్ కెమెరా, నావిగేషన్ అవన్నీ ఉంటాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. రియర్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది.
ఇదొక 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 డెంట్ ఒకటి ఉంది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.